మరోవైపు రాష్ట్ర పోలీస్ శాఖలోని చాలా మందికి రుణం అందక ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. అవసరానికి అండగా నిలవాల్సిన భద్రతా విభాగం చేతులెత్తేస్తోంది. సకాలంలో రుణాలు మంజూరు కావడం లేదు. దీంతో వందలాది సిబ్బంది దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కొందరు చెల్లించిన అడ్వాన్సులు కోల్పోగా మరికొందరు వడ్డీలు చెల్లించుకుంటూ ఒప్పందం కాలపరిమితిని పొడిగించుకుంటున్నారు. దరఖాస్తు చేసుకున్న నాటి నుంచి రెండు మూడు నెలల్లోపే గతంలో రుణాలు మంజూరయ్యేవి. ఇప్పుడు ఇబ్బందులు ఎదురవుతున్నాయని సిబ్బంది వాపోతున్నారు. భద్రత కింద రాష్ట్ర పోలీసు ఉద్యోగులకు క్యాడర్ను బట్టి వారి వేతనాల నుంచి ప్రతి నెల నిర్దేశించిన మొత్తాన్ని కూడా పోలీస్ శాఖ మినహాయిస్తోంది. ఆ డబ్బులను భద్రత పేరుతో A P police department employee benevolent and thrift mutual association విభాగానికి జమ చేస్తోంది. ఆ నిధి నుంచి తమ సిబ్బందికి గృహ, వ్యక్తిగత, వివాహ, విద్యా తదితర రుణాలను అతి తక్కువ వడ్డీకే ఇస్తారు. అందిన దరఖాస్తులను పరిశీలించి ఎప్పటికప్పుడు పరిష్కరించేవారు. అయితే గతేడాది నుంచి ఈ రుణాలు సరిగా మంజూరు కావడం లేదు. పెద్ద ఎత్తున దరఖాస్తులు కూడా పెండింగ్లో ఉంటున్నాయి. గతేడాది ఆగస్టు వరకు వచ్చిన దరఖాస్తులన్నింటినీ పరిశీలన పేరిట వెనక్కి పంపించి మళ్లీ కొత్తగా తీసుకున్నారు. వాటికి రుణాలు మంజూరు కావడం లేదు. బయటకొచ్చి మాట్లాడితే తమపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నారన్న ఆందోళనతో వారెవరూ కూడా నోరు విప్పలేకపోతున్నారు. వేతనాల నుంచి మినహాయించిన సొమ్ముతో ఏర్పాటు చేసిన నిధి నుంచి తమకే రుణాలు ఇవ్వకపోవడమేంటని పోలీస్ సిబ్బంది ప్రశ్నిస్తున్నారు. ఈ మధ్యకాలంలో పోలీసు ప్రధాన కార్యాలయంలో పనిచేస్తున్న కానిస్టేబుల్ ఓ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనేందుకు గతేడాది మార్చి నెలలో బిల్డర్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. అడ్వాన్స్గా లక్ష రూపాయలు ఇచ్చారు. పూర్తి సొమ్ము మూడు నెలల్లోగా చెల్లించాలనేది ఒప్పందంలో నిబంధనుంది. ఈ ప్రక్రియలో భాగంగా గృహరుణం కోసం తమ శాఖలోని భద్రతా విభాగానికి దరఖాస్తు చేసుకున్నారు. బిల్డర్ ఒప్పందం గడువు ముగిసినప్పటికీ రుణం మంజూరు కాలేదు. బిల్డర్ను ఒప్పించి మరో రెండు నెలల గడువు పొందినప్పటికీ నిరీక్షణ ఫలించలేదు. ఫలితంగా ఒప్పందం రద్దయింది. చెల్లించిన అడ్వాన్సు లక్ష రూపాయలు పోయాయి. ఆ కానిస్టేబుల్ బాధ అయితే వర్ణనాతీతం. అదేవిధంగా కాకినాడ జిల్లాలో పనిచేస్తున్న కానిస్టేబుల్ ఒకరు కాకినాడలో ఇల్లు కొనేందుకు గతేడాది ఆగస్టులో బిల్డర్తో ఒప్పందం చేసుకున్నారు. సుమారు లక్షన్నర రూపాయల అడ్వాన్స్ కూడా చెల్లించారు. మిగతా సొమ్ము మూడు నెలల్లో ఇవ్వాలని నిర్దేశిత గడువులోగా చెల్లించకపోతే ఆ మొత్తంపై వందకు నెలకు రూపాయి వడ్డీ చెల్లించాల్సిందే అనేది ఒప్పందంలోని నిబంధన. భద్రతలో గృహ రుణానికి దరఖాస్తు చేసుకుంటే మూడు నెలల్లోపే మంజూరవుతుందనే ధీమాతో ఆయన ఒప్పందం కుదుర్చుకున్నారు. దరఖాస్తు చేసుకుని ఆరు నెలలవుతున్నా రుణం అందలేదు. దీంతో బిల్డర్కు నెల నెలా వడ్డీ కట్టాల్సి వస్తోంది. మరోపక్క విజయవాడలో పనిచేసే ఓ కానిస్టేబుల్ తన కుమార్తె వివాహానికి రుణం కోసం దరఖాస్తు చేసుకున్నారు. వివాహ ముహూర్తం వచ్చేసినప్పటికీ రుణం అందలేదు. దీంతో బయట అప్పు చేశారు. చెప్పుకుంటూ పోతే ఇలాంటి ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. దీంతో అసలు భద్రతా నిధులు దారి మళ్లుతున్నాయనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
రుణాల మంజూరు ప్రక్రియలో జాప్యంపై పోలీసు సిబ్బంది కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఆర్థిక సంక్షోభంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం భద్రతా నిధిని తమ ఖాతాల్లోకి మళ్లించేసిందేమో అని ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు దీనిపై ఇప్పటికైనా స్పందించి తగు చర్యలు తీసుకోవాలని పోలీసు సిబ్బంది కోరుతున్నారు.